తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా ఇచ్చి ఇస్తున్నాం అలాగే ఆటో డ్రైవర్ల కుటుంబాలందరికీ కూడా తల్లిక వందనం కానీ మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ కానీ ఇంట్లో పెన్షన్స్ కానీ అలాగే ఇవన్నీ కూడా వాళ్ళకి అందుతున్నాయి కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా పరిష్కరించడానికి కూడా ఈ కోటం ప్రభుత్వం ముందుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా మన జిల్లాలో మన అల్లూరు సీతారామరాజు జిల్లాలో రాష్ట్రంలోనే అతి తక్కువ ఆటోలు ఉన్న జిల్లా మనది నాలుగు వేల రెండు వందల పదిహేడు ఆటోలు ఉన్నాయి ఇక్కడ మనం ఇక్కడ దాదాపు ఆరున్నర కోట్లు ఇక్కడ మనం పంచుకుంటున్నాం కాబట్టి మన సోదరులు కూడా జాగ్రత్తగా ఆటోలను డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవన భృతి ఎలా సాగిస్తున్నారో ఆ విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ పదిహేను వేలు పలిస్తున్నామని తెలియజేసుకుంటాను అలాగే నిన్న మీరు అందరూ చూస్తుంటారు మన అరకు కాఫీకి జాతీయ స్థాయిలో గుర్తింపు గౌరవం తీసుకొచ్చింది నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ గుర్తింపు గౌరవానికి మన అవార్డు వచ్చింది ఆ అవార్డు నిన్న మన బొంబాయిలో మన సీఎండి గారు వెళ్ళి తీసుకొని తీసుకొచ్చారు ఆ అవార్డుని సీఎం గారు చూస్తూ అరకులో ఉన్నటువంటి అంటే పాడేరులో ఉన్నటువంటి మొత్తం టల్లూరు సీతారామరావు జిల్లాలో ఎవరైతే కాఫీ పండిస్తున్నారో పండించిన రైతులు అలాగే చూస్తున్నటువంటి మన కలెక్టర్ గారితో పాటు ఉన్నటువంటి అధికారులు అందరూ అలాగే మా జీసీసీ చైర్మన్గా ఉన్న మా శ్రావణ వీళ్ళందరూ అందరూ మా అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేశారు మీరు అందరూ ఇంకా బాగా కష్టపడి ఇంకా అరకు కాఫీకి మరి కాస్త ప్రాచుర్యం వచ్చి ఇంకా గుర్తింపు వచ్చి అసలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా అరకు కాఫీయే తాగుతామనే విధంగా రావాలి అని నా కోరిక అని సీఎం గారు చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే గిరిజన రైతులకి పూర్వం ముప్పై రూపాయలు నలభై రూపాయలు దక్కే అరకు కాపీ ఈరోజు మూడు వందల రూపాయలు దక్కుతుంది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి ఆయన తాలూకా ప్రోత్సాహమే అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏదైతే వర్షాలు పడుతున్నాయో మీ అందరికీ తెలిసి రెడ్ అలర్ట్ ఉంది ఈ రెడ్ అలర్ట్లో ఎప్పుడు వర్షం పడుతుంది అప్పుడు ఖచ్చితంగా స్కూల్స్ కొన్ని అంగన్వాడీస్కి సెలవుడిస్తున్నాం అలాగే రైతులు కూడా అప్రమత్తంగా ఉండండి అలాగే అధికారులు కూడా ఎక్కడైనా పంట పడిపోతే వెంటనే ఆ తగిన చర్యలు తీసుకొని నష్టం పరిహారం తాలూకా అంచనాలు వేయండి ఎలక్ట్రికల్ పోల్స్ ఎక్కడైనా పడిపోతే వెంట వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇస్తున్నాము వెంట వెంటనే వాటిని కూడా చేయమని ఇవన్నీ కూడా వర్షం ఎక్కువగా ఉండేటప్పుడు చేపల వేటకు కూడా జాలారులు ఎవరైనా అక్కడ కూడా వెళ్లకుండా ఉంటే మంచిది ఇవన్నీ కూడా చేయాలి ఇంకా రాబోయే మూడు నాలుగు రోజుల్లో ఇంకా వర్షాలు ఉన్నాయని కూడా మనకి సూచనలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సురక్షితంగా ఉండండి జాగ్రత్త వహించండి అని మీ అందరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు నేను ఇక్కడికి వస్తే ఎప్పుడూ నాకు పుట్టింటికి వచ్చినట్లే ఉంటుంది నాకు ఎందుకంటే నాకు అల్లూరు సీతారామరాజు జిల్లా అంటే చాలా ఇష్టం ఎందుకంటే నాకు పుట్టింది పార్వతీపురం మన్యం జిల్లా అయినా మన్యం వీరుడు జిల్లా కింద రెండు నల్లూరు సీతారామరాజు అక్కడ మన్యం జిల్లా అది మన అరకు పార్లమెంట్ ఈ పార్లమెంట్ అంతా అంతే కాబట్టి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుగా మేము స్పందిస్తాం ఇద్దరు కలెక్టర్లతో ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను ఇద్దరు కలెక్టర్లు కూడా ప్రతి విషయం నాతో అన్ని విషయాలుగా షేర్ చేసుకుంటారు అన్ని విధాలుగా మేము అనుకొని చేస్తున్నాము ఖచ్చితంగా ఈ జిల్లాలని అభివృద్ధి పదంగా నడిపించడానికి మా సాయశక్తిలో మేము కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాము అది కూడా చెప్పాలి ఈ హైడ్రోజన్ ప్రాజెక్ట్ గురించి నేను ఆల్రెడీ సీఎం గారితో మాట్లాడడం జరిగింది ఏదైతే గిరిజనుల ఆందోళన చెందుతున్నారో గిరిజనులు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగానే చేద్దాం నెంబర్ టూ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి ఆ వర్తించిన విధంగానే అక్కడ ఎవరికైతే ఏదైనా కంపెనీస్ కానీ ఏదైనా గవర్నమెంట్ తరఫున నుంచి ఇస్తే ఏ ఏ గ్రామానికి ఇబ్బంది లేకుండా ఏ గిరిజనులకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా ఉండే విధంగా చేస్తే జీవోలు కావాలంటే అలా మార్చి చేద్దాం కంగారేం పడద్దు ఇక్కడ నేనుండగా ఎందుకంటే ఇక్కడ మా టీం మేమంతా ఉండగా గిరిజనులకు ఎక్కడ అన్యాయం జరగనిపో దీంతో మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను ఎందుకనంటే మొన్న మేము వచ్చేటప్పుడు కూడా నేను మొన్న కూడా చెప్పాను అది మనందరం కలిపి కూర్చొని మాట్లాడుకుందాం ఎవరికైనా ఇష్టం లేదంటే ఎందుకు ఇష్టం లేదో మనం మాడుకుందాం దానివల్ల నాకు వచ్చే నష్టాలు ఏంటో మాట్లాడుకుందాం దానివల్ల ఇబ్బంది మాడుకుందాం నిజంగా నష్టాలు ఉంటే ఆ పెద్దం ఎందుకంటే ప్రజలకంటే ప్రజలు ప్రాణాలకంటే ప్రజల ఆస్తుల కంటే మనకేది ముఖ్యం కాదు కాబట్టి కొంతమంది కుర్రవాళ్ళు ఏమన్నారంటే ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి కదక్క వస్తే బాగుంటుంది కదా కొంతమంది కుర్రాలు అన్నారు అందుకని యువత అడిగినప్పుడు వెంటనే నో అనలేక పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని మీకు చెప్తారని చెప్పాను వాళ్ళు ఏమన్నారంటే ఆరు వేల కోట్లు కాబట్టి పవర్ ప్రాజెక్ట్ కాబట్టి మాకు ఉద్యోగాలు వస్తేమో కొంచెం ఆలోచించండి అన్నారు అయితే దాని విషయం గురించి కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కూర్చుని వాళ్ళ అందరితో కూడా ఇప్పుడప్పుడు అది చెప్తున్నాను అందరిని కలిపి కూర్చొని ఏది మంచి కలిపి సరే చేద్దాం మీరందరూ అందరూ అంటే ప్రాజెక్ట్ నాపుతాం డోంట్ వరీ కానీ ఎవరు ఆందోళన బాట పట్టకండి ఆందోళన చేయాల్సిన అవసరం లేదు మన పనులు మనం చేసుకుందాం మీకు చెప్పకుండా ఈ ప్రభుత్వం ఏది ముందుకు వెళ్ళదు మిమ్మల్ని అందరినీ కూడా కనుక్కోకుండా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకోలేదు ఎందుకంటే హైడ్రో ప్రా ప్రాజెక్టులు కానీ ఈ పవర్ ప్రాజెక్టులు కానీ ఏవైనా చేయాలి అనుకుంటే అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా అభిప్రాయాలను సేకరించి ముందుకు వెళ్తున్నాం మీకు తెలుసు మన జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక ప్రాజెక్టు అక్కడ ఇబ్బంది ఉందంటే ఆపేసాం మేము దానిలో ప్రాబ్లం ఏం లేదు నిజంగా ప్రాబ్లం ఉందంటే మనం ఆపుదాం మనం అదంతా పూర్తిగా కూర్చొని మాట్లాడదాం అని ఆల్రెడీ రెండు సార్లు కలెక్టర్ గారు మేము కూర్చొని కూడా మీటింగ్ పెట్టుకున్నాం మళ్ళీ అవసరం అనుకుంటే ఎన్నిసార్లు అయినా వస్తాను ఎన్నిసార్లు అయినా మీటింగ్లో పెట్టుకుందాం మాట్లాడదాం ఏది మంచి తప్పి చేద్దాం గిరిజనుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు నా సోదరుడు గిరిజను సోదరుడు ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు అది నేను హండ్రెడ్ పర్సెంట్ మాటిస్తున్నాను ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎక్కడ పనులు అక్కడ ఆపంచండి కలిపిగారు ఏ పని ముందుకు వెళ్ళడానికి వీల్లేదు లేదు అందరూ కూడా మన కూర్చొని మాడుకున్నాక పూర్తిగా గిరిజనులు అందరూ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ పక్క గ్రామంలో అందరూ ఎవరైనా అందరూ కూర్చొని ఒప్పుకుంటే మొదలు పెడతాం ఎవరు ఒప్పుకోకుండా ఆపుతాం ప్రాజెక్ట్ దానిలో ఎటువంటి సందేహ పడద్దు అని మీ అందరి ద్వారా తెలియదు కట్టలేక ముందు రాజధానులు కడతామని గొప్ప చెప్పుకున్నట్టు కొంతమంది బిజీలు ఆపుతారు సాఫ్ట్వేర్ ఏది అభివృద్ధి చెందే విషయంలో పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విషయంలో ఏ కంపెనీలు వచ్చినా ఆపుతూనే ఉన్నారు అలా ఆపబట్టే లూలు వెళ్ళిపోయింది అలా ఆపబట్టే కియా వెళ్ళిపోయింది అలా ఆపబట్టే మనకి ఎంపీ గారు మన ఎంపీ గారు అయిన కల్లా జయదేవ్ గారు కంపెనీ అమరావతి కూడా మన అమర్ రాజా బ్యాటరీస్ ఎక్కడికి వెళ్ళిపోయిందండి హైదరాబాద్ వాళ్ళు రెండు కార్పెట్ వేసి పరిచి వాళ్ళు పట్టుకొని అంటే వీళ్ళకి అలవాటు కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వైజాగ్లో ఎన్ని కంపెనీలు వస్తున్నాయి మీరు చూస్తున్నారు వైజాగ్ ఎంత ఇప్పుడు సాఫ్ట్వేర్లో అభివృద్ధి చెందగదు ఇప్పుడు ఎంత పూర్వం పిల్లలు హైదరాబాద్ ఉద్యోగం చేసుకో పడ్డారు వైజాగ్ ఉద్యోగం చేసుకో చెప్పే పరిస్థితులు కాబట్టి మన బిడ్డలు అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళ మాటలు నిలబట్లు అమ్మాల్సినాయి ఖచ్చితంగా గూగుల్ సంస్థ వైజాగ్ వచ్చి తీరుతుంది దానిలో ఎటువంటి తేడా కూడా లేదు